సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, ప్రీవియస్ ఇయర్. పిల్లవాడి చాలక వికాసం దేనికి సంబంధించింది క్రింది వానిలో? శారీరక వికాసానికి సంబంధించింది. శారీరక వికాసానికి సంబంధించింది. తర్వాత ప్రశ్న, ఒక పిల్లవాడు పాఠశాల నుంచి ఇంటికి వెళ్ళగలడు, కానీ మీ ఇంటికి ఎలా వెళ్ళాలి అని అడిగితే జవాబు చెప్పలేడు. ఈ అబ్బాయి సంజ్ఞానాత్మక దశ క్రింది వానిలో? మూర్త ప్రచాలక దశ. తర్వాత ప్రశ్న, సినిమాకు తీసుకువెళ్తానంటే ఇప్పుడు హోంవర్క్ పూర్తి చేయడానికి సిద్ధమయ్యే అబ్బాయి నైతిక దశ? రెండవ దశ, పూర్వ సాంప్రదాయ స్థాయి. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం ప్రాథమిక పాఠశాలలోని పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏమిటి? శ్రమించడము, న్యూనత. తర్వాత ప్రశ్న, ప్రయుక్త వివిధ వయసులకు చెందిన పిల్లల సమూహాలను ఒకే సమయంలో పరిశీలించి వారి మధ్య గల భేదాలను గుర్తించే ఉపగమం క్రింది వానిలో? పరిచ్ఛేద ఉపగమం. పరిచ్ఛేద ఉపగమం. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తికి ఒక రాజకీయ నాయకుడంటే ఇష్టం లేదు. అతను అందరికీ ఆ రాజకీయ నాయకుడంటే ఇష్టం లేదని అనడంలోని రక్షక తంత్రం ఏమిటి? ప్రక్షేపణ. తర్వాత ప్రశ్న, వ్యక్తి తన స్వభావాన్ని తాను తెలుసుకోవడానికి సహాయపడే అంశం క్రింది వానిలో? ఆత్మభావన. తర్వాత ప్రశ్న, ఈ వికాస దశలో పిల్లల్లో పెరుగుదల అత్యంత వేగంగా జరుగుతుంది. శైశవ దశలో అత్యంత వేగంగా జరుగుతుంది. తర్వాత ప్రశ్న, ఆటంకాలను అధిగమించి అవసరాలను తీర్చుకోవడానికి జీవి కనపరిచే చర్యలలో వైవిధ్యం? అడ్జస్ట్మెంట్, సర్దుబాటు అంటారు. తర్వాత ప్రశ్న, కిరణ్కు స్నేహితులతో సినిమాకు వెళ్ళాలని ఉంది, కానీ ఇంట్లో తిడతారేమోనే భయం ఉంది. ఇక్కడ కిరణ్ ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏమిటి? ఉపగమ పరిహార సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు. తర్వాత ప్రశ్న, గార్డినర్ ప్రకారం చిత్రకారులు కలిగి ఉండే ప్రజ్ఞ ఏమిటి? గార్డినర్ ప్రకారం చిత్రకారులు కలిగి ఉండే ప్రజ్ఞ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ కలిగి ఉంటారు.
తర్వాత ప్రశ్న, సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి. సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి తొంభై నుంచి నూట పది మధ్య ఉంటుంది. తర్వాత ప్రశ్న, గిటార్ వాయించడం నేర్చుకున్న వ్యక్తి ఫుట్బాల్ నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యాసన బదలాయింపు రకం, దానికి దీనికి సంబంధం లేదు కాబట్టి ఇది శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు. తర్వాత ప్రశ్న, ఎన్గ్రామ్స్ అనేవి ఎన్గ్రామ్స్ అనేవి స్మృతి చిహ్నాలు. తర్వాత ప్రశ్న, గృహం బట్టలు అనేవి రక్షణ అవసరాలు. గృహం బట్టలు అనేవి రక్షణ అవసరాలు. తర్వాత ప్రశ్న, ట్రాఫిక్ లైట్లకు అనుగుణంగా వాహనాలు నడపడం అనేది దీనికి ఉదాహరణగా చెప్పొచ్చు. ఉద్దీపన విచక్షణకి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. తర్వాత ప్రశ్న, సంహిత తాను చిన్నప్పుడు నేర్చుకున్న సంస్కృత శ్లోకాలను చెప్పటమే కాకుండా వాటి అర్థాన్ని కూడా వివరిస్తుంది. సంహిత కలిగి ఉన్న స్మృతి ఏమిటి క్రింది వానిలో? తార్కిక స్మృతి కలిగి ఉంది. తర్వాత ప్రశ్న, భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఏమిటి? భావావేశ రంగంలో శీలస్థాపన. తర్వాత ప్రశ్న, ఎబ్బింగ్ హౌస్ విస్మృతిపై చేసిన ప్రయోగాలలో ఆరు రోజుల తర్వాత విస్మృతి శాతం డెబ్బై ఐదు శాతం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో సాంఘిక అభ్యాసన సిద్ధాంతంతో సంబంధం లేనివారు? బ్రూనర్. తర్వాత ప్రశ్న, అభ్యాసనం గురించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి క్రింది వానిలో. అభ్యాసనం అనేది ఒక బదలాయించబడే ప్రక్రియ, ఇది సరైనది. తర్వాత ప్రశ్న, సామీప్య వికాస ప్రదేశం జడ్పీడి అనే భావన దీనికి చెందినది. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతానికి సంబంధించింది జడ్పీడి భావన. తర్వాత ప్రశ్న, డిస్ఫేసియా దీనికి సంబంధించిన వైకల్యం. డిస్ఫేసియా అనేది భాషా సంబంధ భాషణ వైకల్యానికి సంబంధించింది డిస్ఫేసియా అనేది. తర్వాత ప్రశ్న, బోధనా ప్రక్రియలో ఉపాధ్యాయుడి లక్ష్యాలను లక్ష్యాలను స్పష్టపరచుకొని వాటిని ప్రవర్తన అంశాలుగా రాసుకోవడం ఈ దశలో జరుగుతుంది. బోధనకు ఉపక్రమించే ముందుగా జరుగుతుంది. తర్వాత ప్రశ్న, విద్యార్థి తన సామర్థ్యానికి వేగానికి అనుగుణంగా అభ్యసించడానికి సహకరించే పద్ధతి క్రింది వానిలో? కార్యక్రమిత అభ్యాసనం. తర్వాత ప్రశ్న, హెర్బర్ట్ పాఠ్యపథక సోపానాల్లో మొదటి సోపానం ఏమిటి? హెర్బర్ట్ పాఠ్యపథక సోపానాల్లో మొదటిది సన్నాహం.
తర్వాత ప్రశ్న, టెలివిజన్ ద్వారా జరిగే బోధనలో సోపానాల సరైన క్రమాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option correct answer. మొదటగా విద్యార్థులను సంసిద్ధపరచడము, తర్వాత కార్యక్రమాన్ని సమర్పించడము, తర్వాత పాఠ్య విషయాన్ని చర్చించడము, తర్వాత విద్యార్థులను పరీక్షించడము, చివరగా పాఠ్యాంశాన్ని సమీక్షించడం. ఇవి సరైన క్రమం. తర్వాత ప్రశ్న, మూల్యాంకనం పరీక్షల గురించి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అభిప్రాయం కానిది క్రింది వానిలో. మౌఖిక పరీక్షలు తొలగించడం అనేది ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అభిప్రాయం కాదు. మిగిలినవి కూడా ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అభిప్రాయాలే. పుస్తకాధారిత పరీక్షలను అమలు చేయడము, అదేవిధంగా స్వల్పకాలిక పరీక్షల కొనసాగింపు, అదేవిధంగా సమయ పరిమితి పరీక్షల ఆవశ్యకత, ఇవన్నీ కూడా ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అభిప్రాయాలే. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఐదు అభిప్రాయం కాదనమాట అది. తర్వాత ప్రశ్న, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక స్థాయిలో వంద శాతం అందుబాటు అనగా అర్థం. ప్రతి ఆవాస ప్రాంతానికి ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల అనేది అందుబాటులో ఉండాలి. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక స్థాయిలో వంద శాతం అందుబాటు అనగా అర్థం అది. ఇవి సైకాలజీ సంబంధించిన ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.